హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రస్తుతానికైతే పలమనేరు దగ్గర ఉన్నాను. ఇక్కడ ఏంటంటే ఇక జామ తోట కనిపిస్తే దాన్ని ఒకసారి చూస్తే చాలా బాగుంది, అంతా నీట్గా చేసినారు. ఒకసారి దాని డీటెయిల్స్, ఎంత డిస్టెన్స్ నాటుకున్నారు, ఎన్నాళ్ళు అయింది, ఏ స్టేజ్లో ఉంది, మొత్తం డీటెయిల్స్ మన దగ్గర రైతు ఉన్నాడు, ఆ అన్నతో అడిగి తెలుసుకుందాము. నమస్కారం అన్న.
నమస్తే.
నా మొత్తం ఎన్ని ఎకరాలు నా జామ తోట ఇది?
ఏడు ఎకరాలు ఉంది.
అంటే ఈ జామ తోటే పెట్టాలని ఎందుకని అనుకున్నారన్నా మీరు?
జిమ్మిలో దీంట్లో ఇది ఫారెన్కి మెడిసిన్ కాయ, ఇది మెడిసిన్ ఇవి చేస్తారు.
అట్లా చూడండి.
దాని ద్వారాతో ఈ ఏరియాలో ఎక్కడా లేదు కాబట్టి ఇది పెట్టాలనుకొని పెట్టినారు.
ఒకే సీడా లేకుంటే రకరకాల సీడ్లు ఉన్నాయా?
ఒకే సీడ్, ఒకే సీడ్.
అంతా ఒకే సీడ్. ఇది మొక్క నాటి ఎన్ని రోజులు అయిందమ్మా?
నైన్ ఇయర్స్ నైన్ మంత్ అవుతుంది, తొమ్మిది నెలలు అవుతుంది.
తొమ్మిది నెలలు అవుతుంది. తొమ్మిది నెలలు అవుతుంది. డిస్టెన్స్ ఎంత అంటున్నారు చెట్టుకి చెట్టుకి డిస్టెన్స్?
చెట్టుకి చెట్టుకు ఐదు అడుగులు డిస్టెన్స్ ఉంటుంది. మళ్ళీ తొమ్మిది ఏడు అడుగులు
పొడుగు ఎడల్పు తొమ్మిది అడుగులు ఎడల్పు, ఐదు అడుగులు పొడుగు.
పొడవు.
ఇప్పుడు ఈ చెట్టు నాటడం మీరు ఏమన్నా కొట్టినారా?
గుంతలు కొట్టినాం, రెండు అడుగులు గుంత వల్ల జేసీబీతో తవ్వించినాం.
అంటే మీరు తవ్వినారా పార్లతో? జేసీబీతో రెండు అడుగులు తవ్వించారు. ఏమన్నా మందులు వేసినారా?
మేము ఇక పేడ ఎరువు ఉంటుంది కదా, ఆవులు పేడ ఎరువు వేసినాం, కాంప్లెక్స్ వేసినాం.
అన్నీ వేసినారు. అంటే ఇప్పుడు
మళ్ళీ ఇప్పుడు రెండో టైం కూడా వేస్తా వస్తున్నాం.
అంతా పిందులు పట్టినట్టున్నాయి.
ఒక కాలు కేజీ అర్ధ కేజీ మామూలు కేజీ కాయ వస్తుంది, ఒకటి కేజీ కాయ కంపల్సరీ.
కేజీ కాయలు వస్తాయి. ఓకే, ఇప్పుడు తొమ్మిది నెలలకు గాను మనకి ఎన్ని సూర్లు మందు స్ప్రే చేశారన్నా?
చేస్తూ ఉండేది మనము నెలకు వచ్చి రెండు మాటలు పక్కా చేయాలి,
రెండు సార్లు స్ప్రే చేస్తారు. అంటే మొక్క నాటినప్పటి నుంచి నెలకు రెండు సార్లు స్ప్రే చేయాలి.
రెండు సార్లు చేస్తారు.
ఎక్కువగా ఊజీకి ఊజీకేనా మందు కొట్టడం?
అవును, అది ఊజీగిన ఉంటే మనకు కనిపిస్తేనే మందు కొడతాము, లేదంటే పర్వాలేదు, ఒక నెలకు ఒకసారి అట్లా.
ఇప్పుడు ఎట్లనా డ్రిప్ పైపులు ఇవి నిప్పల్స్ వేసుకున్నారా?
సేమ్ నిప్పలు నిప్పలు చేసుకున్నాం.
నిప్పల్స్ వేసుకున్నారు. మొత్తం ఏడు ఎకరాలకి నిప్పల్సే.
నిప్పల్సే
ఒక్కొక్క దానికి మూడు నిప్పల్స్ పెట్టినారా?
మూడు నిప్పల్స్ చాలకపోతే నెక్స్ట్ ఇంకో లైన్ లాగుతాం.
ఇప్పుడు డైలీ నీళ్ళు వస్తాయా లేదంటే ఓ రోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ మరుసటి రోజు ఏమైనా పెడతారా?
డైలీ పక్కా డైలీ డైలీ పెట్టాల్సిందే. అట్లా లేదు లేదు డైలీ ఇస్తాను.
ప్రతిరోజు వాటర్ వస్తాయి. మొత్తం ఏడు ఎకరాలకు గాను ఎన్ని జామ చెట్లు పట్టినా?
ఏడు వేలు మొలక నాటినాం మేము.
అంటే ఎక్కడి నుంచి తెచ్చినాను?
కోలార్.
కోలార్ నుంచి. వీటికి ఎందుకు ఈ విధంగా కట్టెలు నాటినాను? ఈ విధంగా కట్టెలు నాటినారు.
ఈ కట్టెలు నాటినామంటే కొమ్మలు కాయ వచ్చే ఇప్పుడు కొమ్మ ఈ కొమ్మకి కేజీ కాయ వస్తుంది, దీనికి రెండు నాలుగు కాయలు వదులుతాం. నాలుగు కాయలు ఈ కొమ్మ కాసే కొందరకు నాలుగు కేజీలు వచ్చే కొందరకు ఇది కిందకి వెళ్ళిపోతుంది, ఇరిగిపోతుంది.
ఓకే.
అందుకు ఇక్కడ దారంతో ఇట్లా వేసి కమ్మి కడతాం.
అంటే కమ్మి టమాటాకి కట్టినట్టు కడతారా?
కట్టెల పక్క ఈ హైట్ వచ్చినప్పుడు ఈ హైట్లో ఉండే కమ్మికి కడతారు.
ఓకే ఓకే. ఈ స్టేజ్లో కింద కొమ్మలుగా దీనికి కడతారు, పెద్ద కొమ్మలు దీనికి కడతారు.
ఈ స్టేజ్లో ఉండేది ఈ స్టేజ్కి కడతాము, పైన వచ్చేవి ఈ స్టేజ్కి కడతారు.
దీనికంటే హైట్ పోతే కట్ చేసేస్తారా?
హైట్ పోనీ అంతే కట్ చేస్తారు.
మనకి ఎన్ని ఎన్ని నెలలకి మామూలుగా
ఎనిమిది నెలలు ఉంటుంది కాపు ఇది, ఎనిమిది ఏండ్లు
కాసిన తర్వాత ఎనిమిది ఏళ్ళు కాస్తుంది. తర్వాత మొత్తం కొట్టేయచ్చు.
మొక్క తీసేసింది. మళ్ళీ క్వాలిటీ తగ్గుతుంది, కాస్తుంది కాస్త కానీ క్వాలిటీ తగ్గిపోతుంది.
అంటే ఇంకెన్నాళ్ళు పడుతున్నా మనకి ఇది కటింగ్ పడేసరికి ఇంకెన్నాళ్ళు పడుతుందా?
మనకి ఇంకా మూడు నెలలు పడుతుంది.
చలికాలం వచ్చేసరికి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది, ఫుల్ కాపు వస్తుంది.
అంటే జామ్
ఇప్పుడు ఇవి ఇన్ని ఉన్నాయి, ఇవి ఇన్ని పెట్టరం, వీటిలో తీసేస్తాం, మళ్ళీ గిల్లేస్తారు.
ఇన్ని పోతలు ఉండవు, ఇన్ని పిందులు ఉండవా?
ఇన్ని ఇన్ని పెట్టరు, తీసేస్తారు కింద.
చెట్టుకి ఎన్ని పెడతారు?
ఒక కొమ్మకి నాలుగు. ఇప్పుడు ఈ కొమ్మ ఇంత లావు ఉంది కాబట్టి ఓ నాలుగు కాయలు వదులుతాము. ఇంకా కొంచెం లావుగా కాయ కొమ్మ లావుగా ఉంటే దానికి ఇంకో రెండు కాయలు ఎక్స్ట్రా వదులుతాం
ఓకే, అప్పుడు మీరు మొత్తానికి ఒక చెట్టుకి ఎన్ని పెడతారు?
ఒక చెట్టుకి. అదే నేను చెప్తాను, కొమ్మ దాని కెపాసిటీ బట్టి, కెపాసిటీ అవును అవును తీసేస్తాం.
కెపాసిటీ ఎక్కువ వాలిపోతుంది, ఇరిగిపోతుంది అనుకుంటే కొన్ని తీసేస్తారు. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాము ఈ విధంగా ఎందుకు చేశారు? ఇక్కడ ఈ విధంగా ఎందుకు కట్టిన కవర్
అది కవర్ కాయ ఉంది లోపల, ఈ ఎండకి దానికి దెబ్బ తినకుండా, అవి ఊజీ కొట్టకుండా, గిర్రలు పడకుండా ఫ్రెష్గా ఉన్నాయి.
లోపల కాయ ఉంది ప్రతి ఒక్క కాయ ఫ్రెష్గా ఉంటుంది, డ్యామేజ్ కాదు.
మనము మందు కొట్టేటప్పుడు కూడా ప్రెజర్ మీద పట్టినప్పుడు కాయ పైన గిర్ర వచ్చేస్తుందంట.
ఓకే,
ఆ గిర్ర రాకుండా కవర్లో
కవర్ అదేమది ఓన్లీ జస్ట్ ప్రొటెక్షన్ కోసమేనా?
ప్రొటెక్షన్
ఇప్పుడు దానికి మనం స్ప్రే చేసినప్పుడు దానికి ముందు పడదు, పడకపోయినా ఏం ప్రాబ్లం లేదు.
పడదు. ఏం కాయకి ఏం ప్రాబ్లం లేదు.
ఇప్పుడు మనకి జామ చెట్లకి డ్రిప్పులు ఏమన్నా వదులుతారనా, మందులు ఏమన్నా?
డ్రిప్ ఎరువు మామూలే, మనము వ్యవసాయం టమాటా చెట్లు కానీ వంకాయ చెట్లు కానీ ఏమో వదులుతామో
ఓకే,
అట్లా వదులుతాం డ్రిప్ ఎరువుల్లో.
ఇప్పటికి ఇంకంటే ఇంకా మూడు నెలలు కటింగ్ పడుతుంది. ఇప్పటికి ఏడు ఎకరాలకు దాదాపు ఎంత ఖర్చు వచ్చి ఉంటుందన్నా?
కనీసం ఒక ఏడు ఎనిమిది లక్షల దాకా వచ్చేస్తుంది కాపుకి వచ్చే కొందరు.
మొత్తానికైతే ఈ విధంగా కవర్లు కట్టడం వల్ల ఊజీగులు పుట్టవు, కాయ ఫ్రెష్గా ఉంటుంది. మళ్ళీ కాయ పెద్దవైతే ఒకేసారి తెంపుకోవడమే.
తెంపుకోవడం హాఫ్ కేజీ వన్ కేజీ.
ఇప్పుడు తినేదానికి మనకు వస్తాయి కాయలు ఇవి, లేదంటే మెడిసిన్కైనా?
ఇప్పుడు లేదు, ఇంకా లేదు. అది తినచ్చు, మామూలు తినేదానికి వాడుతూ ఉన్నారు.
కాదు కాదు కాదు, ఇప్పుడు కాదు,
ఈ షుగర్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి
తినే తినచ్చు కాదు, మెడిసిన్కి మాత్రమేనా లేదా తినచ్చా అని తినచ్చు
తినచ్చు తినచ్చు. ఆంధ్రాలో తక్కువ ఇవి, కర్ణాటకలో ఎక్కువ ఇది.
ఎక్కువ కాదు. మీరు ఈ జామ తోటలకి ఎందుకు రావాలనిపించింది అంటే ఫస్ట్ ఇంత నీట్నెస్, ఎంత కనీసం గడ్డి పో గడ్డి అనేది లేదు, ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది.
అవును.
ఎట్లనా మధ్యలో ఏమైనా ట్రాక్టర్తో దున్నుతారా లేదంటే?
ఇంతకుముందు ట్రాక్టర్తో ఈ కట్టెలు నాటక ముందు ట్రాక్టర్తో దున్నినాము, ఇంకా దున్నే పని లేదు.
ఓకే, ఇప్పుడు అవును,
ఎలా అంటే ఆ ఏర్లు ఇక్కడ సైడ్కి వచ్చింటాయి, ఈ దున్నినప్పుడు ఆ ఏర్లు దెబ్బతింటాయి.
ఇప్పుడు గడ్డి మందు కొట్టచ్చునా?
కొట్ట ఇప్పుడు ఇంతవరకు కొట్టలే మేము, ఎందుకంటే చిన్న చెట్లు కదా ఇవి, దెబ్బతింటాయి అనేసి.
అవును. ఇప్పుడు ఇక్కడ ఆకలి వేసారు, అదే కవర్లు వేసారు కదా, ఆ కవర్లో ఎన్ని కాయలు కాస్తే అన్ని కాయలు కవర్లు వేస్తారు.
కూలోళ్ళతోనే పక్క చెట్టుకి ఎన్ని కాయ ఉంటే అన్ని కాయలకి ఆ సైజుకి
అప్పటికి మనకి కవర్ ఎంత కవర్ ఎంత కష్టపడుతుంది మనకి?
అది కాస్ట్ వన్ కవర్ వచ్చి వన్ రూపీ, ఇది హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అంటే ఇప్పుడు ఈ కాయ కట్టినాము, దాన్ని తీసేసి నెక్స్ట్ కాయకి యూజ్ చేసుకోవచ్చు అట్లా
ఓకే ఓకే, అంటే దీన్ని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చునా?
చేసుకోవచ్చు.
ఆహా.
ఉమ్.
ఓకే.
జాగ్రత్తగా ప- మనం తీసుకోవాలా, నెక్స్ట్ కాయకి కట్టుకోవాలా.
ఆ. ఇప్పుడు అంటే ఇట్లా ప్యాకింగ్ కవర్లు వచ్చింది వంద రూపాయలు వస్తాయి. దాంట్లో ఎన్ని కవర్లు వస్తాయి?
ఆ, దాంట్లో వచ్చి ఫిఫ్టీగా వస్తాయి.
ఫిఫ్టీ వస్తాయి ఒక ఒక ప్యాకెట్లో.
ఉమ్. ఒక ప్యాకెట్లో.
కాదన్నా, మీరు టమోటా, బొప్పాయ, వాటర్ మిలాను రకరకాల పంటలు ఉన్నాయి.
ఉమ్.
అన్ని పంటలతో పోలిస్తే ఈ జామ పంట సులువ, వాటి మాదిరిగా ఉంటుందా, ఈజీగా, కష్టమా?
సులువు అంటే ఇదే మేము ఫస్ట్ టైం చూస్తున్నాం, పెట్టినాము ఫస్ట్ టైము.
మీరు ఫస్ట్ టైం పెడుతున్నారా? ఆ.
ఇది పక్కలో వేరే వాళ్ళని చూసి పెట్టినారు, దాన్ని బట్టి నెక్స్ట్ టైం మాకు ఇంక ముందరకు పోతే చూడాలి మాకు లాభమా నష్టమా.
ఆ. చూడాలా, మనకి వచ్చే లాభాలు బట్టి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
అదే మనకి ఎలా అంటే ఇంకా కో కాపుకి రాలే కాబట్టి కోతకి రాలేదు ఇంకా, అది చూస్తే తెలుస్తుంది.
ఆ. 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 తెలుస్తుంది దీంట్లో లాభాలు నష్టాలు. అంటే ఇప్పుడు ఫస్ట్ టైం పెట్టినారు కాబట్టి మీకు అంత అవగాహన లేదు.
ఫస్ట్ టైం కాబట్టి ఇంకా ఐడియా లేదు.
ఆ. ఇప్పుడు
వన్ ఇయర్ తర్వాత చూస్తే మళ్ళీ అర్థమవుతుంది మనకి.
జామ తో ఈ జామ తోట చుట్టుకారము మొత్తం అంతా సోలార్ కరెంట్ వేశారు, ప్లస్ మొత్తం ముళ్ళకంబ వేసినారు, మొత్తం ఫెన్సింగ్ వేశారు.
సోలార్ కరెంటు solar మీ ఫెన్సింగ్ ఉన్నది. ఉమ్.
కాబట్టి ఎవరు కూడా లోపలికి వచ్చే అవకాశమే లేదు.
ఆ, లేదు లేదు, అవకాశమే లేదు,
ఎటువంటి ఏ ఏది కానీ ఏ ప్రాణి లోపలికి రాదు.
రాదు,
పైన వేటి రాజు కానీ కింద వేటి ఏవి రావు లోపలికి.
ఏవి రావు.
ఆ.